TEJA TIMES కి స్వాగతం.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఆస్ట్రేలియా cricketer డేవిడ్ వార్నర్ ఉపయోగించిన బ్యాట్ను మామిడికుదురు మండలం లూటుకుర్రు గ్రామానికి చెందిన పదో తరగతి విద్యార్థి దుర్గా శ్రీహాస్ చేజిక్కించుకున్నాడు. ఈదరాడ ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ఈ విద్యార్థి కొంతకాలంగా ఇన్స్టాగ్రామ్లో డేవిడ్ వార్నర్ను అనుసరిస్తున్నాడు. ఆరు నెలల క్రితం వార్నర్ మాట్లాడుతూ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్న తన అభిమానుల కొరకు తాను ఒక లక్కీ డ్రా నిర్వహించి డ్రాలో విజేతగా ఎంపికైన వ్యక్తికి తాను ఉపయోగిస్తున్న బ్యాట్ను బహుమతిగా ఇస్తానని ప్రకటించాడు. దీంతో ఆయన అభిమానులు ఆ లక్కీ బ్యాట్ ఎవరికి దక్కేనో అని ఎదురు చూస్తున్న తరుణంలో అది అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లూటుకుర్రు అనే ఒక చిన్న పల్లెటూరుకు చెందిన విద్యార్థి దుర్గా శ్రీహాస్కు దక్కడంతో ఆ గ్రామస్తులు అవాక్కయ్యారు. నిజంగా మన ఊరోడు ఎంత అదృష్టవంతుడు అంటూ సంభ్రమాశ్చర్యాల్లో తేలియాడారు. ఈ సందర్భంగా విద్యార్థి దుర్గా శ్రీహాస్ మీడియాతో మాట్లాడుతూ క్రికెటర్ డేవిడ్ వార్నర్ నిర్వహించిన లక్కీ డ్రాలో తాను విజేతగా ఎంపిక కావడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపాడు. వార్నర్ ఉపయోగించిన క్రికెట్ బ్యాట్ను పార్సిల్ ద్వారా అందుకున్నందుకు ఎంతో ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉందని వెల్లడించాడు. డేవిడ్ వార్నర్కు ఈ సందర్భంగా శ్రీహాస్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశాడు.
పేరు శ్రీహాస్. నేను లూటుకుర్రు గ్రామానికి చెందిన లక్ష్మీపతి గారి మనవడిని. నేను ఈదరాడ హై స్కూల్లో చదువుతున్నాను. టెన్త్ క్లాస్లోకి వచ్చాను అనమాట. నాకు క్రికెట్ అంటే చాలా ఇంట్రెస్ట్. అలా ఇన్స్టాగ్రామ్లో ఒక డేవిడ్ వార్నర్ నాకు టచ్ అయ్యారు బాగా. ఆయన దగ్గర నుంచి నేను బ్యాట్ అందుకోవడం జరిగింది. దాదాపుగా సిక్స్ మంత్స్ నుంచి ఆయన నాతో టచ్తో ఉన్నారు. ఫైనల్లీ ఈరోజు ఈరోజు ఇచ్చారు. ఆల్రెడీ ఆయన ఒకసారి వైజాగ్ రమ్మన్నారు, కానీ నాకు కుదరలేదని చెప్పి నేను వెళ్ళలేదు. దాదాపు కొరియర్ కొరియర్ పంపించారు, డిటిడిసి కొరియర్లో. నాకు నా లైఫ్లో మిగిలిపోయే బెస్ట్ మెమరీ.
నా పేరు సంధ్యా భవాని. నేను లూటుకుర్రు దుర్గాలక్ష్మీపతి గారి కోడల్ని, చిన్న కోడల్ని. మా అబ్బాయికి రీసెంట్గా డేవిడ్ వార్నర్ దగ్గర నుంచి బ్యాట్ వచ్చింది. నేను అన్ six months back David Warner ఒక ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు. దానికి ఎన్నైతే లైక్స్ వచ్చాయో వాళ్ళని సెలెక్ట్ చేసి నేను ఈ బ్యాట్ ఇస్తానని చెప్పారు. అందులో లక్కీగా మా అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. ఫస్ట్లో మేము అనుకున్నాం ఇదంతా ఫేక్, ఏం బాధపడుకున్నానో వస్తే వస్తుంది లైట్ తీసుకో అని చెప్పేసి మేము అన్నాము. బట్ ఏంటంటే అది లక్కీగా ఆయన మళ్ళీ వీడిదే విన్న విన్నప్ అయిందని చెప్పేసి పెట్టిన తర్వాత చాలా రోజులకి మనకి ఏంటంటే రాలేదు రిటర్న్. అదే ఆయన దగ్గర నుంచి మాకు ఎటువంటి రిప్లై రాలేదు. ఒక ఇవి ఐపీఎల్ అయిన తర్వాత ఇస్తామని చెప్పేసి మళ్ళీ ఆయన ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆయనకి మా అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ పెట్టామండి. వస్తే వస్తుంది, లేకపోతే లేదు అన్నట్టు. కానీ అదృష్టం కదా ఆయన మళ్ళీ ఫోన్ చేశారు. నేనే లిఫ్ట్ చేయలేకపోయాను. బ మళ్ళీ ఆయన ఇన్స్టాగ్రామ్లో నేను ఫోన్ చేశాను, మీరు ఎవరు లిఫ్ట్ చేయలేదు అని అంటే నా మళ్ళీ వెంటనే ఆ నెంబర్కి కాల్ చేస్తే డిఎస్సి బ్యాట్ కంపెనీ ఆయన ఎత్తారు. ఆయన ఎత్తి హిందీలో మాట్లాడారు మాతోటి, మాతో కమ్యూనికేట్ అయ్యి అడ్రస్ పెట్టమన్నారు. మేము అడ్రస్ అన్నీ పెట్టాము.
డిటీసీ కొరియర్ ద్వారా నేను ఈవినింగ్ ఫోర్కి మాకు బ్యాట్ అందింది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నిజంగా వచ్చిందా అనేది కూడా మాకు ఎక్కడో ఆస్ట్రేలియన్ క్రికెటర్ మాకు డేవిడ్ వార్నర్ గారు పంపించడం ఏంటని ఇంకా సర్ప్రైజింగ్గానే ఉంది. అందరూ వచ్చి ఫోటోలు తీసుకోవడం, బాబుని అప్రిషియేట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. Thanks అండి.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో పద్దెనిమిది బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ధ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, N E P twenty twenty guidelines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.